పెళ్ళయ్యి చాలా కాలం అయినప్పటికీ కూడా ఇంకా సంతానం కలగలేదని ఎదురు చూస్తున్నవారు, అలాగే పిల్లలు ఆయుష్ ఆరోగ్యం కోసం, పిల్లలకు యోగక్షేమాల కోసం చేసేటువంటి పూజా విధానమే పోలాల అమావాస్య పూజా విధానం. మరి రేపేనండి పోలాల అమావాస్య. పోలాల అమావాస్యకు ముందుగా చేయవలసిన ఏర్పాట్లు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా చేయవలసిన పూజా విధానం అండి. కాబట్టి అందరూ కూడా ఈ పూజా విధానం ఆచరించవచ్చు. అయితే పోలాల అమావాస్య కోసం ముందుగా కొన్ని ఏర్పాట్లు అయితే ముందుగా చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా పోలాల అమావాస్య రోజున కంద మొక్కకి పూజ అయితే చేస్తూ ఉంటాం. అందుకుగాను ముందుగానే మార్కెట్లో మనకి ఇలా కంద మొక్కలు అనేవి అమ్ముతూ ఉంటారండి. లేదా మీ పెరట్లో ఏమన్నా ఇలా కంద మొక్కలు ఉన్నట్లయితే ముందుగానే కొంచెం చుట్టూ గొయ్యి చేసి కంద మొక్కను బయట తీసి పక్కన పెట్టుకోండి. అలాగే వరి దుబ్బు కూడా పూజలో పెడుతూ ఉంటారండి. కాబట్టి వరి దుబ్బును కూడా పూజలో పెట్టుకోవచ్చు, లేదా కంద మొక్కను కూడా పెట్టుకోవచ్చు. అయితే ఒక్క కంద మొక్కను మాత్రం పెట్టుకోకూడదండి. తల్లి మొక్క, పిల్ల మొక్క అంటూ రెండు మొక్కలైతే పూజలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే మా పెరట్లో కూడా కంద మొక్క ఉందండి. ఇలా తీసినప్పుడు దుంప కూడా వచ్చేసింది. ఆ దుంపను నేను మళ్ళీ మట్టిలో పెట్టి ఇలా కప్పేస్తున్నాను. ఇలా కప్ప పెట్టడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి చక్కగా కంద మొక్క అనేది వచ్చేస్తుంది. మరి కంద మొక్కని ఎందులో పెట్టాలి, ఎలా పూజించాలి అంటే ఇలా ఇత్తడి గిన్నె కానీ లేదా ఇత్తడి చెంబు కానీ తీసుకుని ఎక్కడ మరకలు మచ్చ లేకుండా ముందుగా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇలా ముందు రోజే కొన్ని పూజకు సంబంధించిన పనులు చేయటం వలన పూజ అనేది ఉదయమే ప్రశాంతంగానే చేసుకోవచ్చండి. అందులోని పోలాల అమావాస్య పూజని ఉదయమే చేసుకోవాలండి. చాలా అంటే చాలా మంచిది. ఉదయమే పూజ చేసుకోవాలంటే పూజకు కావాల్సిన కొన్ని పనులు అయితే ముందు రోజే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందంగా ఇలాగా ఇత్తడి గిన్నెనైతే కుంకుమ బొట్లతో, వరిపిండి ముగ్గులతో, అలాగే ఓం అని స్వస్తిక్ అని కుంకుమతోటి చక్కగా ఇలా అలంకరణ చేసుకోండి. ఇక ఇత్తడి గిన్నెలో సగానికి పైగా మట్టి పోసి ముందుగానే మనం తెచ్చుకున్నటువంటి కంద మొక్క ఉంది కదండి, ఆ కంద మొక్క, తల్లి మొక్క, పిల్ల మొక్కను కూడా ఈ మట్టిలోనే చక్కగా పెట్టుకొని కొద్దిగా నీళ్ళను పోసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక తల్లి మొక్కే కాకుండా పిల్ల మొక్క, రెండు మొక్కలు కలిపి ఇందులో మట్టిలో పెట్టుకుని కొద్దిగా నీళ్ళు అయితే పోస్తున్నానండి. అలాగే పోలాల అమావాస్య రోజున పూజ ఎలా చేయాలి, ఆనవాయితీ ఉన్నవారు, ఆనవాయితీ లేనివారు, అలాగే కంద మొక్క ఉంటే పూజ ఎలా చేయాలి, కంద మొక్క లేనప్పుడు పూజ ఎలా చేయాలనే విషయాన్ని నేను ముందుగానే మన ఛానల్లో వీడియోస్ ద్వారా మీ అందరికీ అందించానండి. మీలో ఎవరైనా వీడియోస్ మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి, చాలా చక్కగా అర్థమవుతుంది. ఇంకా అలాగే పోలాల అమావాస్య పూజలో ముఖ్యంగా కావాల్సింది 9 రకాల కూరగాయలు అయితే కావాలండి. 9 రకాల కూరగాయలతో పులుసు చేసి అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా సమర్పిస్తారు. అందులో బెండకాయ, వంకాయ, దొండకాయ, చిక్కుడుకాయ, వంకాయ, ఆనపకాయ, గుమ్మడికాయ, ఇవి కూర గుమ్మడికాయ అండి, టమాటా, ఇటువంటివన్నీ కూడా 9 రకాల కూరగాయలు తీసుకువచ్చి ముక్కలు కోసి పులుసు పెట్టి అమ్మవారికి ఈరోజు ప్రత్యేక నైవేద్యాన్ని అయితే సమర్పిస్తూ ఉంటారు. మరి అందుకుగాను ముందుగానే 9 రకాల కూరగాయలు అయితే ఇంటికి తీసుకురావాలండి. ఎందుకంటే ఉదయమే పూజ చేసుకోవాలి కాబట్టి ఉదయమే కూరను కూడా వండాలి. అందుకని ముందుగానే కూరగాయలు తెచ్చుకోవాలి.
అలాగే ఇంటిని కూడా శుచి శుభ్రత ఉంచుకోవాలండి. ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవటం, చక్కగా ముగ్గులు పెట్టుకోవటం, అలాగే సింహద్వారానికి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి అలంకరణ చేయటం, ఇవన్నీ కూడా ముందు రోజు చేసుకోవచ్చు. ఇంకా ఇవే కాకుండా పోలాల అమావాస్య రోజున మనం పూజించవలసింది పోలేరమ్మనండి. కాబట్టి ఈ వ్రతాన్ని పోలాంబ వ్రతం అని అంటారు. పోలేరమ్మ గ్రామదేవత అండి. కాబట్టి గ్రామదేవత అమ్మవారి యొక్క పటాలు మా ఇళ్లలో ఉండవు కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క రూపంగా సూచిస్తూ అమ్మవారి యొక్క నామాన్ని నేను ఒక ఇత్తడి ప్లేటు మీద నిండుగా పసుపు రాసి నామం వేసి బొట్టు పెడుతున్నానండి. ఈ విధంగా గ్రామదేవత అమ్మవారిగా భావిస్తూ నేనైతే పూజలో ముందుగా పీట మీద ఇది పెట్టుకుంటాను. ఇది అమ్మవారుగా సూచిస్తుందండి. కాబట్టి ఈ విధంగా ప్లేట్ని అయితే పూజలో పెట్టుకోవచ్చు. ఇంకా మనకు పూజలో ముఖ్యంగా కావాల్సింది 3 పసుపు కొమ్ములు కావాలండి. అలాగే తెల్ల దారబంతి, ఈ తెల్ల దారబంతి కొత్తదైతే మంచిదండి. 9 పోగులు తీసుకోవాలండి. 9 పోగులుగా వేసుకున్నటువంటి తెల్లదారానికి నిండుగా పసుపు రాసి అలాగే పసుపు కొమ్ములు కూడా పసుపు రాయాలండి. అలాగే ఈ పసుపు కొమ్ములు కూడా విరగని పసుపు కొమ్ముల్ని తీసుకోవాలి. నిండుగా పసుపు రాసిన తర్వాత అలాగే దారానికి కూడా పసుపు రాసి పసుపు కొమ్ము కట్టాలండి. ఈ విధంగా 3 పసుపు కొమ్ములను అయితే తయారు చేసుకోవాలి. ఈ 3 పసుపు కొమ్ములను కూడా పూజలో పెట్టుకోవడానికి ముందు రోజు సిద్ధం చేసుకోవచ్చు. ఈ పూజా విధానాన్ని ఆనవాయితీ ఉన్నవారైనా ఆనవాయితీ లేని వారైనా ఎవరైనా సరే పూజ అనేది చేసుకోవచ్చండి. మనం పూజా విధానం గమనించినట్లయితే అసలు ఈ పూజను ఎందుకు చేస్తున్నాము అంటే పిల్లల యొక్క యోగక్షేమాల కోసం ఈ పూజను చేస్తున్నాం. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకునేది పిల్లల యొక్క యోగక్షేమాలు, అలాగే జీవితంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చండి. ఇక ఈ 3 పసుపు కొమ్ములు అయితే దారం కూడా కట్టేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. కంద మొక్క అనేది మనకి మార్కెట్లో ముందు రోజే అమ్ముతూ ఉంటారండి. కాబట్టి ముందు రోజే తెచ్చుకోవచ్చు. అలాగే ఒకవేళ మీ దగ్గర కనుక కంద మొక్క లేనట్లయితే ఏం చేయాలంటే చాలామంది అడుగుతున్నారండి. ఒకవేళ మీ దగ్గర కంద మొక్క దొరకనట్లయితే పిలక వచ్చినటువంటి కందను కూడా పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చండి. అలాగే ఒక కంద తీసుకురాకుండా 2 కందలు తీసుకురావాలండి. ఒకటేమో తల్లి కంద, రెండోది పిల్ల కంద అన్నట్లుగా. కాబట్టి ముందుగానే ఇలా కందని లేదంటే కంద మొక్కని ఇంటికైతే తీసుకురావచ్చు. కంద అనేది భూమిలో పండే పంట అండి. కాబట్టి మట్టి ఉంటుంది కాబట్టి కందను కూడా ముందుగా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవాలండి. ఇలా పూజలో పెట్టుకోవడానికి కందను కూడా సిద్ధం చేసుకోవాలి. మరి పూజ అనంతరం ఈ కంద ఏం చేయాలండి, కంద మొక్క ఏం చేయాలండి అనే విషయాలన్నింటినీ కూడా నేను ముందుగానే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదండి, అందులో చెప్పున్నాను. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మరి పోలాల అమావాస్య అనేది సంతానం కోసం, పిల్లల యోగక్షేమం కోసం చేస్తున్నాం కదా. మరి గర్భిణీ స్త్రీలు ఈ పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. వారి ఇంటి ఆచారాన్ని బట్టి 3వ నెల వరకు, 5వ నెల వరకు, 7వ నెల వరకు కూడా పూజా వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి ఆ నెల లోపు కనుక మీరు ఉన్నట్లయితే చక్కగా ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. గర్భిణీ స్త్రీలు ఈ పూజా వ్రతాన్ని ఎందుకు చేయాలి అంటే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలని అమ్మవారికి నమస్కరించుకుని పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే మీరు ఈ పూజను అయితే సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి పూజ అయితే చేయవలసి ఉంటుందండి. అందుకుగాను తూర్పు ఈశాన్యానికి మూలగా గోమయంతో కానీ, లేదంటే ఆవు పేడతో కానీ, లేదంటే పసుపు నీళ్ళతో కానీ అలికి ముగ్గులు పెట్టాలండి. ఆ పైన ఒక పీటను ఏర్పరిచి పీటకు కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేయాలి. ఈ విధంగా ఆసనాన్ని ముందుగానే ఏర్పాటు చేసుకోవచ్చండి. అలాగే పూజకు ముఖ్యంగా కావాల్సింది అరటిపళ్ళు కావాలండి. అమ్మవారికి తాంబూలం పెట్టాలన్నా, అలాగే వచ్చిన మొత్తం తాంబూలం ఇవ్వాలన్నా అరటిపళ్ళు కావాలి. లేదా ఏమైనా పండ్లైనా సరే పూజలు పెట్టవచ్చు. అందుకు పండ్లు కూడా ముందుగానే తెచ్చుకోవాలి. అలాగే తమలపాకులు కూడా. ఇంకా రాతి గౌరవం సెట్ అండి. మీ దగ్గర రాతి గౌరవం ఉంటే పూజలో పెట్టుకోవచ్చండి. అలాగే రాతి గౌరవం సెట్ ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మన దగ్గర కంద మొక్క ఉన్నట్లయితే కంద మొక్కను పూజలో పెడతాం, లేదా కందన పెడతాం. కంద మొక్క కానీ కంద కానీ దొరకనట్లయితే పూజలో గౌరీదేవి అమ్మవారిని పెట్టి కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. మీరు ఈ పూజా మందిరంలో కూడా ఈ పూజనైతే చేసుకోవచ్చు. సపరేట్గా పూజా పీఠాన్ని పెట్టి పూజ చేస్తే మంచిదని చెప్తూ ఉంటారు కాబట్టి సపరేట్గా పూజా పీఠాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రాతి గౌరవం సెట్టు కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేయండి. వీటన్నిటిని కూడా పూజలో పెట్టుకోవాలి. లేదా పసుపుతో తయారు చేసిన గౌరీదేవిని పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చండి. ఇలా పూజ కోసం ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకున్నట్లయితే ఉదయమే పూజ అనేది చేసుకోవచ్చండి. చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. అయితే పోలాల అమావాస్య పూజా విధానం ఎప్పుడూ కూడా ఉదయమే చేయాలండి. ఒకవేళ మీకు కుదరనట్లయితేనే సాయంత్రం వేళ పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఇచ్చేటట్టు తాంబూలంలో మీ శక్తి కొలది జాయిటి ముక్క, 2 తమలపాకులు, అరటిపళ్ళు, గాజులు, పసుపు కుంకుమ, దక్షిణ సమేతంగా అమ్మవారికి అయితే తాంబూలం అయితే ఇవ్వాలండి. అందుకు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అందుకుగాను ఎరుపు అక్షంతలతో అష్టోత్తరము, ఆ ఎర్రటి ఒత్తులతో దీపారాధన, లేదా ఎర్రటి పువ్వులతో అలంకరణ అయినా చేయాలండి. ఎర్రటి పువ్వులు అంటే ఎర్రటి మందారాలు కానీ లేదా ఎర్రటి గులాబీలైనా సరే పూజలో వాడవచ్చు. అయితే ఎర్రటి అక్షంతలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. కొద్దిగా కుంకుమ, అలాగే కొంచెం బియ్యం అండి. ఇలా వేసిన తర్వాత నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఉంగరపు వేలుతో కుడి చేత్తో కలపాలండి. అంతేగాని మనం ఎక్కువగా కలిపినట్లయితే బియ్యం అయితే విరిగిపోతాయి. విరిగిన బియ్యంతో అయితే మనం పూజ చేయకూడదండి. నడుము విరగని బియ్యంతోనే పూజ అయితే చేయవలసి ఉంటుంది. అందుకుగాను ఎర్రటి అక్షంతలు ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే ముందు రోజే ఇంటికి మామిడాకులు కట్టుకోవడం, లేదా వేప మండలం ఉంటే వేప మండలం కట్టవచ్చండి. ఎందుకంటే అమ్మవారు గ్రామదేవత కదండి. అందుకని పూజలో అయినా సరే వేపాకులు అనేది పెట్టవచ్చు. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సిన నిత్య పూజా సామాగ్రి కావాలి. ఇవన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసుకుని ఇలా తుడిచి పక్కన పెట్టుకున్నట్లయితే పూజకి ఏ వస్తువు కూడా వెతుక్కోకుండా పూజకి దగ్గరగా పెట్టుకున్నట్లయితే పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. నిత్య పూజా సామాగ్రిలో దీపపు కుందులు, అలాగే పంచపాత్ర, ఉద్దరణి, హరివేణం ఇవన్నీ కూడా ముఖ్యమే కదండి. ఇంకా అమ్మవారికి అలంకరణ చేయడం కోసం పువ్వులు, చక్కగా పువ్వులు ఉంటే సుగంధభరితమైన పువ్వులతో అమ్మవారికి అలంకరణ చేయండి. ముందుగానే పువ్వుల మాలను సిద్ధం చేసుకోండి. ఇక ఇవేనండి పోలాల అమావాస్య కోసం ముందుగా చేయవలసిన ఏర్పాట్లు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.